అమ్మ, అగ్నిదీపం తర్వాత మల్లికా యక్షిణి ఎక్కడికి వెళ్ళింది?
ఈసారి ఆమె చంద్రకాంతి కింద ఒక ద్వారం కనుక్కుంది బుజ్జులు. అది మాయా ప్రపంచానికి తెరుచుకుంటుందంట.
చంద్రకాంతి ద్వారం అంటే ఎలా ఉంటుందమ్మా?
పగటి వెలుగుకి కనిపించదు, కానీ నిజమైన మనసు ఉన్న వారికి మాత్రం వెలిగిపోతుంది.
వావ్, అది ఎక్కడికి తీసుకెళ్తుంది?
అక్కడే మల్లికా యక్షిణి రహస్యం కొత్త రూపం దాల్చుతుంది. రండి చిన్నారులు, వినండి చంద్రకాంతి ద్వారం కథ. అనిరుద్ నిద్రలో ఉన్నప్పుడు ఆకాశంలో చంద్రుడు వెండి కాంతి చల్లుతున్నాడు. మల్లికా యక్షిణి ఆ కాంతిలో నెమ్మదిగా వెలుగులోకి వచ్చింది. ఆమె కళ్ళల్లో ప్రశాంతత ఉంది, కానీ ఆ ప్రశాంతత వెనుక ఏదో దాగి ఉంది. అనిరుద్, అనింది యక్షిణి, ఇప్పుడే నీకు నిజమైన ద్వారం కనిపించబోతుంది. చంద్రకాంతి ద్వారం అనింది యక్షిణి. అనిరుద్ ఆశ్చర్యపోయాడు. ద్వారమా? కానీ నేను ఏమీ చూడలేకపోతున్నాను అని అన్నాడు. మల్లిక నవ్వింది. ద్వారం కన్నులతో కనిపించదు, మనసుతో మాత్రమే కనిపిస్తుంది. నువ్వు నమ్మకం ఉంచితే చంద్రుడు నీకు మార్గం చూపుతాడు అనింది యక్షిణి. అనిరుద్ కళ్ళు మూసుకున్నాడు. గాలి మెల్లగా ఊదింది మరియు ఒక్కసారిగా ముందున్న నీటి మీద చంద్రకాంతి వెండి మార్గంలా మెరిసింది. ఆ మార్గం చివర ఒక ద్వారం వెండి కాంతిలో మెరుస్తూ కనిపించింది. దానిపై ఒక వాక్యం రాసి ఉంది, నమ్మకం ఉన్నవారే సత్యాన్ని చూడగలరు అని. అనిరుద్ మల్లిక వైపు చూశాడు. ఇది ఎక్కడికి తీసుకెళ్తుంది అని అడిగాడు. మల్లిక కళ్ళల్లో కొంచెం తడి మెరుస్తూ అంది, ఇది యక్షిణుల రాజ్యం, కానీ నేను తిరిగి వస్తానో లేదో తెలియదు. అతను భయపడ్డాడు. అంటే నువ్వు వెళ్ళిపోతావా అని భయంతో అడిగాడు. ఆమె చిరునవ్వు చిందించింది. ప్రతి మాయకు ఒక సమయం ఉంటుంది అనిరుద్, కానీ నువ్వు నేర్చుకున్న సత్యం ఎప్పటికీ నీతోనే ఉంటుంది అనింది యక్షిణి. ఆ మాటలతో మల్లిక చంద్రకాంతి ద్వారంలోకి నడిచింది. ద్వారం మూసుకునే సమయానికి ఆ కాంతి అనిరుద్ ముఖాన్ని తాకింది. వెండి జ్యోతిలా ఆత్మవిశ్వాసాన్ని నింపింది. అతని చెవిలో ఆమె చివరి మాటలు వినిపించాయి. నిజం నమ్మినవాడు ఎప్పుడూ మార్గం కనుక్కుంటాడు.
అమ్మ, మల్లికా యక్షిణి నిజంగానే వెళ్ళిపోయిందా?
లేదు బుజ్జులు, ఆమె ప్రతి చంద్రకాంతిలో ఉంటుంది, మనకు నిజం గుర్తు చేయడానికి.
అయితే నేను చంద్రుని చూసినప్పుడు నేను ఆమెను గుర్తు చేసుకోవచ్చా?
అవును బుజ్జులు, ప్రతి వెలుగులో ఒక మాయ ఉంది. నమ్మకం ఉంటే మనకు కనిపిస్తుంది.
వావ్, మరి రేపటి కథలో ఏమై ఉంది?
రేపు వినే మాయ మనసు మాట్లాడే అద్దం కదా. సబ్స్క్రైబ్ చేయండి Chinnari Chandamama Kathalu.